శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
నువ్వు ఈ మాట చెప్పావు బాగుంది, కానీ మన వంశగౌరవాన్ని జ్ఞాపకం పెట్టుకోసుమా అన్నాడు. నేను అందుకే అన్న ధర్మరాజు గారు మాట్లాడుకోవాలి, ద్రౌపది మాట్లాడు. ఇప్పుడు ద్రౌపది మాట్లాడలేదు ఈ మాట అంటే. ఆ నవ్వు మీద ఎన్ని ఉపన్యాసాలు చెప్పచ్చండి. ఆవిడ ఏమీ అనలేదు ధర్మరాజు గారు అంటే. ఆహా అన్నది. ఓరి పిచ్చివాడా, ఎన్ని కష్టాలు వచ్చాయి, మీ మర్యాద ఎవరు నిలబెట్టారు? నా వల్ల మర్యాద పోతుందని బెంగెట్టుకుంటున్నావా? నాకు తెలియదా? నేను మీ ప్రాణమన్నా వదిలేస్తాను కానీ మాన మర్యాదల్ని వదిలేదాన్ని కాదు. కాబట్టి ఈ మాటలు ఆడది చెప్తే అందంగా ఉంటుందా? మగవాడు తొందరపడి కంగారులో భార్య మీద మక్కువతో తాను అనచ్చేమో కానీ భార్య దానికి తిరుగు జవాబు ఏం చెప్తుందండి? అందుకని అది నిర్లక్ష్యమా అంటే నిర్లక్ష్యం కాదు, అది అవన్నీ ఎందుకు జరుగుతాయి అన్న ఉదాసీనత అంటే ఉదాసీనత కాదు, అది భర్తకి జవాబు చెప్పక్కర్లేదులే అన్న ధోరణ అంటే కాదు, ఇవి నాకు తెలియవా అన్నదా అంటే అది కాదు. మరి దేనికి అన్న చిరునవ్వు నవ్వడం అంటే నా జోలికి రావడమే ఆ పాతివ్రత్యాన్ని నిలబెట్టుకోవడం నాకు వచ్చని. ఆవిడంటూ వాళ్ళని గట్టెక్కిస్తే ఆవిడ పాతివ్రత్యంతో గట్టెక్కించింది. ఆ పాతివ్రత్యము నన్ను అంటిపెట్టుకుని ఉంటుంది. మీరు ఏ స్థితిలో ఉన్నా, నేను ఏ స్థితిలో ఉన్నా నా పాతివ్రత్యము నాకు రక్ష. ఇది తను చెప్పుకునేది కాదు, తన గురించి తాను స్తోత్రం చేసుకుని చెప్పుకునేది కాదు. ఒక్క నవ్వు నవ్వి ఊరుకుంది. ఏమి విరాట పర్వం, ఏమి తిక్కనగారు మహానుభావుడు. ఒక్కొక్కసారి నవ్వుతో జవాబు చెప్పిస్తారు ఆయన. చాలా గమ్మత్తైన ఏమి తిక్కనగారండి. జాతి సాష్టాంగపడి నమస్కరించవలసిన వ్యక్తులు వాళ్ళు. ఈ జాతికి సంస్కృతి నేర్పాలని తాపత్రయపడిన వైతాళికులు. ఆ తల్లి ఈ మాట చెప్పి, కాబట్టి నేను సైరంధ్రీ వేషాన్ని పొందుతాను అని చెప్తే చాలా సంతోషించాడు. ఇప్పుడు ఐదుగురు ఇహ ఆ విరాట్ రాజు గారి యొక్క కొలువు కూటంలోకి ప్రవేశించాలి. ఆ సమయంలో ధౌమ్యుడు లేచి అన్నాడు. ధౌమ్యుడు వాళ్లతో పాటే ఉన్నాడు, ఇంకా వెళ్ళిపోలేదు. ఆ ధౌమ్యుడు అన్నాడు, మీరే సహజంగా అగ్నిహోత్రం లాంటి వాళ్ళు, పైగా మీ దగ్గర అనేక రకములైనటువంటి అస్త్రములు సంధించడం గురించి, ఉపసంహారం గురించి మంత్రాలు ఉన్నాయి. కాబట్టి ఇప్పుడు మీరు రగులుతున్నటువంటి అగ్నులు, ఇటువంటి వాళ్ళు మేము ఇలా సేవిస్తామనుకుని వెళ్ళిపోవడం చాలా తేలిక. అక్కడ వెళ్ళిపోయి కూర్చున్న తర్వాత ఇలా ఉండాలన్న విషయం మాత్రం మీకు తెలియదు. ఎందుకో తెలుసా? ఇప్పటి వరకు మీకు సింహాసనాల మీద కూర్చుని సేవలు అందుకోవడం తెలుసు, కానీ సేవించడం తెలియదు. సేవించడం తెలియాలంటే సేవించేటప్పుడు వచ్చేటటువంటి వైక్లభ్యములు ప్రభువు యొక్క ఆగ్రహాన్ని ఎలా తీసుకొస్తాయో తెలిసి ఉండాలి. అది ఎవరికి బాగా తెలుస్తాయి? సేవించే వాళ్ళకి తెలుస్తాయి. మీరు ఎప్పుడూ సేవించలేదుగా, మీకెలా తెలుస్తాయి? ఇప్పుడు నేనెందుకు చెప్పాలి మీకు అంటే మీ యందు విపరీతమైన ప్రేమ ఉన్నవాణ్ణి కాబట్టి చెప్పకపోతే తప్పు అవుతుంది. కాబట్టి నేను చెబుతాను, జాగ్రత్తగా వినండి అన్నాడు. ఇది పురోహితుడంటే పురము యొక్క హితమును కోరుతుంటాడు. వాళ్ళ హితం కోరి చెప్తున్నాడు ఆయన. తగదొచ్చి తనకు అర్హంబగునెడ కూర్చుండి రూప వవికృత వేషంబుగ సమయమెరిగి కొలిచిన జగతీవల్లభునకతడు సమ్మాన్యుడగున్. సభలోకి వెళ్ళినప్పుడు రాజుగారు సభలో సింహాసనం మీద కూర్చుని ఉంటారు. గబగబా వెళ్ళిపోయి ఎక్కడ పడితే అక్కడ కూర్చోకూడదు రాజు పక్కన. మనకి రాజుగారు ఏ ఆసనాన్ని కేటాయించారో అందులో బహుభద్రంగా, మర్యాదతో, గౌరవంగా కూర్చోవాలి. ఇప్పటికీ మీరు చూడండి, సాధారణంగా ఒక ఆఫీసర్కి ఒక అసిస్టెంట్ మీద అసహ్యం ఏర్పడడానికి ప్రధాన కారణం ఏమిటంటే ఆ కూర్చునే తీరు బట్టే ఉంటుంది. మీరు కాదనలేని సత్యం. ఇష్టం వచ్చినట్టు కూర్చోవడం, కాళ్ళు ఇలా చాపి కూర్చోవడం, లేకపోతే ఆయనే ఆఫీసర్లా కూర్చోవడం, లేకపోతే ఆఫీసర్ గారి కన్నా మంచి కుర్చీ ఆయన వేసుకుంటానండం, ఆఫీసర్ గారి కుర్చీ ఎలా ఉంటుందో అలాంటి కుర్చీ తను వేసుకోవడం చేస్తే పైకి ఏమనకపోయినా ఇద్దరికీ ఒకలాంటి కుర్చీ ఏమిటని ఆయనకు అనిపిస్తుంది. కాబట్టి దేని హుందాతనం దాందే మీరు అంగీకరించవలసి ఉంటుంది. ఆ సత్యాన్ని అంగీకరించినప్పుడే అందంగా ఉంటుంది. నాకు అనేక సభల్లో ఇక్కడే ఉన్నారు రామారావు గారు, మాకు ఏరియా మేనేజర్ చేశారు, డిస్ట్రిక్ట్ మేనేజర్ చేశారు ఆయన. ఆయన ఏరియా మేనేజర్గా చేస్తున్నప్పుడు నేను ఉపన్యాసాలు చెప్పా. ఆయన నా కాళ్ళకి నమస్కారం చేసేవారు. నేను మర్నాడు ఆఫీస్కి వెడితే ఆయన కనపడగానే నేను ప్రథమ నమస్కారం నేను చేసేవాడిని. ఎందుకని అంటే నువ్వు నీ ధర్మాన్ని గమనించాలి. ఇక్కడ వ్యాసపీఠం మీద కూర్చున్నప్పుడు నమస్కారం అందుకోవడానికి నాకు అర్హత ఉంది. నేను దిగిపోయి ఆఫీస్కి వెళ్ళినప్పుడు నా పై అధికారికి నమస్కరించవలసిన బాధ్యత నా మీద ఉంది. ధర్మం అంతే. అంతేకాని అప్పుడు కూడా రామారావు గారు వచ్చి నా కాళ్ళకి దండం పెట్టాలని నేను కోరుకోకూడదు. ఆఫీస్కి వెళ్ళినప్పుడు నేను ఒక అఫీషియల్, నా ధర్మం అంతే. ఈ ధర్మం ఇమడడం చాలా కష్టం. దానికి మానసికంగా పరిణితి ఉండాలి. అలా లేదనుకోండి చాలా చాలా ఇబ్బంది పెడతారు. నన్ను చాలామంది అడుగుతుండేవారు, ముందు రోజు సభల్లోనేమో అన్ని పూలదండలు వేయించుకుంటారు, మర్నాడేమో నిడదవోలు వెళ్ళడానికి ఎక్స్ప్రెస్ ట్రైన్లో టాయిలెట్ల దగ్గర నిలబడి వెళ్ళిపోతుంటారు, మీ మనసుకి కష్టంగా ఉన్నదని. ఎందుకు కష్టం? ఆ పాత్ర ఆ పాత్రే, నిన్న రాత్రి అయిపోయింది, ఈ పాత్ర ఈ పాత్రే, ఏ పాత్రకు ఆ పాత్ర అందమే, దీని ఆనందం దీంది, దాని ఆనందం దాంది. మళ్ళీ పంచె కట్టుకుంటే అలవాటు అయిపోయింది, టాయిలెట్ దగ్గర నించుంటాను, అక్కడ పెట్టండి మైక్ అనకూడదు కదా.
ఇక్కడికి వస్తే వేదిక మీద కూర్చోవాలి, అక్కడికి వెడితే టికెట్ లేకుండా స్లీపర్ క్లాస్ ఎక్కడమే తప్పు. టాయిలెట్ దగ్గర నించోవడానికి నీకు మళ్ళీ పెద్ద అభిజాత్యం, నించోవడమే, వాడి కుర్చీలో నువ్వు కూర్చోవడం, వాడి టికెట్ కొనుక్కుంటే పాపం. కాబట్టి ఎక్కడి ధర్మం అక్కడ పాటించాలంతే. కాబట్టి ధౌమ్యుడు ఆనాడు చెప్పింది జీర్ణమైతే ఈనాటికి మీరు ప్రశాంతంగా బతకగలరు. అది లేదనుకోండి, మీరు అనవసరంగా అధికారితోటి ఇబ్బందులకి వెళ్ళిపోయి నిష్కారణంగా ఆ లేనిపోని గొడవలు తెచ్చుకోవడం అనేటటువంటిది చాలామంది జీవితంలో కనపడుతుంది. ఎందుకు వస్తుందో తెలుసా అండి? నీ పాత్ర నువ్వు గుర్తెరగకపోవడం. అది వద్దు సుమా చెప్తున్నాడు, నీ పాత్ర గుర్తెరుగు. లోపల నీకు జీర్ణమైంది ఇంతకాలం రాచరికం, పైకంటే శరీరం వెళుతోంది. నీకేం అలవాటు? సభలోకి వెళ్ళేటప్పటికి తిన్నా వెళ్ళి సింహాసనం మీద కూర్చోవడం అలవాటు. నువ్వు ఇప్పుడు వెళ్ళి విరాట్ రాజు గారు సింహాసనం మీద కూర్చుంటుంటే అలవాటు అయిపోయి వచ్చేసానంటే పొరపాటునని చెప్పి వెళ్ళి అక్కడ కూర్చుంటే, భీమసేనుడు వెళ్ళి మంత్రి గారు కూర్చునే చోటాను అక్కడ కూర్చుంటే బాగుండదు. అది నీకు ఏ ఆసనం ఇచ్చారో, నువ్వు తంత్రీపాలుడవైతే నీకు ఏ కుర్చీ ఇస్తే అందులో కూర్చోవాలి. నువ్వు కంకుభట్టు అయితే నీకే ఆసనం ఇస్తే అక్కడ కూర్చోవాలి. బృహన్నల సభలోకి రావాల్సిన అవసరమే ఉంటుందండి? అసలు బృహన్నలకి సభాప్రవేశం ఉండదు. ఆయన ఎక్కడో అంతఃపురంలో కూర్చుంటాడు. ఏమి అర్జునుడు, అటువంటి అర్జునుడికి సభాప్రవేశమే లేకపోవడం ఏంటి? ఏమి భీమసేనుడు యువరాజు ధర్మరాజు తర్వాత ఆయన వంటల గదిలో కూర్చుని వంటలు చేసుకుంటూ ఉండడం ఏంటి? అంటే గుర్తెరగాలి నీ పాత్రని, పాత్రని గుర్తెరిగి ఒదిగిపోవాలి అందులోకి. అలా ఒదగడం జాగ్రత్తగా నేర్చుకోండి. ఎవరి కుర్చీల్లో వాళ్లే కూర్చోండి అని చెప్పాడు. ఎంత పెద్ద మాట చూడండి. ధౌమ్యుడంటే ఇదండి. అందుకే ధౌమ్యుడి మాటలు జీర్ణమైతే మీ వ్యక్తిగత జీవితంలో కూడా మీరు ప్రశాంతంగా ఉంటారు తెలుసా అండి. చాలా ప్రశాంతంగా ఉంటారు మీరు. నరనాథు కొలిచి అలవడ తిరిగితి నాకేమి ఎనుచు దేకునలేమిన్ మర్యాద తప్పమెలగిన పురుషార్థంబునకు హాని పుట్టకయున్నే. ఒక్కొక్కసారి ప్రభు ఏం చేస్తాడంటే ఏదో సంతోషంగా ఉంటాడు, రెండని కాసేపు కూర్చోబెట్టుకుని ఏదో ఆ వ్యక్తిగత విషయాలు ఈ వ్యక్తిగత విషయాలు అన్నీ మాట్లాడతారు. మాట్లాడారు కదా అని చెప్పి 2-3 రోజులు ఏదో సంతోషంగా మీతో మాట్లాడారు కదా అని నాలుగో రోజున మీరు వెళ్ళి గభాల్లో ఓ కుర్చీ ఇలా లాక్కుని ఆయన పక్కన కూర్చుని, ఇప్పుడు అలా కాదు నిన్న మనం అనుకున్నాం చూసారా మీరు ఏదో మొదలెట్టారు అనుకోండి, go and do your work first అంటాడు ఆయన. అయిపోయింది అంతే నీ బతుకు. ఆయన పిలిచి మాట్లాడినప్పుడు వెళ్ళి సంతోషంగా మాట్లాడు. నీ అంతట నువ్వు వెళ్ళి నిన్న మాట్లాడాడు కదా అని ఇవాళ కూడా అలా మాట్లాడదాం ఒక గంట సేపు అనుకుని కుర్చీ లాక్కుని కూర్చోకు. అలా చేసావనుకో మొదటికి మోసం వచ్చేస్తుంది. అప్పుడా గబగబా మీరు వెంటనే గద ఎక్కడుంది, గాండీవం ఎక్కడుంది అంటే ఇబ్బంది వచ్చేస్తుంది. అందుకని ప్రభువు పిలిస్తే మాట్లాడండి. నిన్న మాట్లాడాడు, మొన్న మాట్లాడాడు, ప్రీతిగా మాట్లాడాడు కాబట్టి మనం ఇవాళ కూడా చొరవ తీసేసుకుంటే ఏమవుతుంది అని అనుకోకండి సుమా. ఆయన పిలిస్తేనే ఆ మన్నన పొందండి తప్ప మనకేమనుకుని అనుకోకండి. మనమేముంది ఉద్యోగులం, పిలిచి మాట్లాడితే సంతోషంగా పెడదాం, లేకపోతే ఎందుకు మనకిచ్చిన సీట్లో మనం కూర్చుంటే అయిపోతుంది అనుకోండి. అప్పుడు మీరు భద్రంగా ఉంటారని చెప్పాడు ఆయన.
జీర్ణమైతే మీకు ఆఫీసులో పనిచేయడం చాలా తేలికండి. నాకు అనిపిస్తుంది మహాభారతం బిజినెస్ మేనేజ్మెంట్ చదువుకునే వాళ్ళకి సిలబస్గా వేయచ్చు ధౌమ్యుడు చెప్పిన మాటలన్నీ. కాదని మీరు చెప్పండి, నేను చెప్తాను. నేను ఒకసారి హైదరాబాద్లో నాతో గోపాలకృష్ణ గారు వచ్చారు. శ్రీరామాయణంలో అడ్మినిస్ట్రేటివ్ పర్స్పెక్టివ్ ఎలా ఉంటుందో ఉపన్యాసాలు చెప్తే, పర్సనల్ మేనేజ్మెంట్ అడ్మినిస్ట్రేషన్ గురించి ప్రత్యేకంగా సెమినార్స్ కండక్ట్ చేసేటటువంటి ఒక ఎంబీఏ చదువుకున్న ఒక పిల్ల నా దగ్గరికి వచ్చింది. ఆర్గనైజ్ చేస్తున్న ఆయన కూతురే, మా గోపాలకృష్ణ గారే సాక్ష్యం, నేను అబద్ధం చెప్పాను అనుకుంటే. ఇన్నాళ్ళు నేను మేనేజ్మెంట్ సైన్సెస్లో ఉన్నవి గొప్ప అనుకునేదాన్ని గురువుగారు, అసలు రామాయణంలో చెప్పినన్ని మేనేజ్మెంట్ సైన్సెస్లో లేవండి అంది అమ్మాయి. నేను ఇక నుంచి సెమినార్స్ కండక్ట్ చేస్తే రామాయణంలో ఉన్న కోట్ చేసి చెప్తానని చెప్పింది. అవుట్డేటెడ్ అని మీరు అనుకోకండి, రామాయణ భారతాలు ఎప్పటివో అని మీరు అనుకోకండి. ఎప్పటివో అనడం తప్పు, మీకు ఎప్పటికీ పనికొస్తాయి కాబట్టి ఇచ్చారు మీకు. కాబట్టి ఈ మాట చెప్పి ఆయన అన్నాడు, పుత్రులు పౌత్రులు భ్రాతలు మిత్రులు అనరు రాజుల ఆజ్ఞ మిగిలిన చోటన్ శత్రులకా దమయలుకకు పాత్రము చేయుదురు నిజ శుభస్థితి పొంటెన్. రాజులకి స్నేహితులని కాని, తల్లిదండ్రులని కాని, అన్నదమ్ములని కాని, అక్క చెల్లెళ్ళని కాని, భృత్యులని కాని, సేవకులని కాని ఎవ్వరూ ఉండరు. వాళ్ళకంటూ ఉండేది ఏమిటో తెలుసా? తమ ఆజ్ఞ పాటించే వాళ్ళంతే. తమ ఆజ్ఞ పాటించట్లేదు ఇప్పుడు చనువు తీసేసుకుంటున్నాడని అనిపిస్తే వాళ్ళు వేసే శిక్ష ఏమిటో తెలుసా? ఇక ఆ వ్యక్తిని బతకనివ్వరు, కుత్తుక కత్తిరిస్తారు. కాబట్టి రాజుతో తొందరపడి ఎక్కువ చొరవగా ఉండడం అత్యంత ప్రమాదకరం. కాబట్టి వెళ్ళవద్దని చెప్పాడు. నేను ఎన్ని పద్యాలు చెప్తానని కొన్ని కొన్ని తీసేశాను కానండి, అవట్లేదు. ఏమిట్రా 4 రోజులు అయిపోయింది, అసలు ఇప్పటికీ విరాటరాజు గారి కొలువులోకి వెళ్ళట్లేదు, పెళ్ళి వచ్చేస్తోంది, ఏముంది విరాటపురం చెప్పేస్తానులే అనుకున్నానని భయపడి కొన్ని కొన్ని వదిలేస్తున్నాను. కానీ ఎంత దూరం చెప్పాడో తెలుసా అండి? నీకు ఇవ్వని పని, ఇతరులకిచ్చిన పని నే చెయ్యగలనని రాజుగారిని అడిగి తీసుకుంటే సరే చెయ్యమంటే, నువ్వు బాగా చేస్తే రాజుగారు అదే పనిగా పిలిచి వీడు ఏదైనా చేయగలడని ఇవ్వడం మొదలు పెడితే, చేసిన నాళ్ళు చేయించుకుని ఒకనాడు నువ్వు ఒకటి సరిగా చేయలేకపోతే నీ జీతంలో రికవరీ పెడతాడని చెప్పాడు. ఇన్నాళ్ళు చేశాడు, ఇదొక్కటే చేయలేకపోయాడని ఊరుకుంటాడు అనుకుంటున్నావా? ఖచ్చితంగా ఛార్జ్ షీట్ దాని మీదే ఇస్తాడు నీకు. ఇచ్చి అదేంటంటే ఇన్నాళ్ళ నుంచి నాది కాకపోయినా ఇన్ని చేశాను కదా, మరి ఇప్పుడు ఒక్కటి చేయకపోతే నాకేమిటంటే ఇంత శిక్ష వేశారని అడిగితే కుత్తుకు తీసేస్తానంటాడు. అక్కర్లేనివన్నీ నెత్తికెత్తుకోకు.
పిలిచినప్పుడు వెళ్ళు, ఒళ్ళు దాచుకోకు. ప్రభుత్వ గౌరవం నీ సంస్థ గౌరవం అనుకున్న నాడు నువ్వు ఎంతవరకు ప్రవేశించాలో అంతవరకు ప్రవేశించు. ప్రభువు దగ్గర నీ పేరు ప్రఖ్యాతులు వెలిగిపోతున్నాయనుకుని నువ్వు ఒక్కడివే వెలిగిపోదామనుకుని 10 మందిని శిక్షించడానికి నీ చొరవ ఉపయోగిస్తే ఒకనాడు నిన్ను కాస్తున్న ప్రభువు ఏ కారణం చేతనైనా పక్కకెడితే ఇన్నాళ్ళు నీ వలన కష్టపడిన వాళ్ళు ఒక్కటై నీ పుట్టె ముంచేస్తారేమనుకుంటున్నావో ప్రభువు సత్యం అనుకుని తోటి వాళ్లతో విరోధాలు పెట్టుకోకని చెప్పాడు. ఏమి నాగభూషణ్ గారు సత్యాలా కదా ఆఫీసుల్లో ఇవన్నీ? ధౌమ్యుడు ఆనాడు చెప్పాడండి పాండవుల్ని పిలిచి, ఏమనుకుంటున్నావో జాగ్రత్తగా మిసులుకోండి అని చెప్పాడు. రాజునొద్ద పలువురకు సంకటంబుగా తిరుగు పనులనెంత తేజమైనా వాని బుద్ధి కలుగు వారొల్లరది మీద చేటు తెచ్చుటెట్లు సిద్ధమగుట. చాలా మందికి ఇబ్బంది కలిగించేటటువంటి నిర్ణయం ఒకటి నువ్వు వెళ్ళి రాజుగారు దగ్గర చనువు ఉంది కదా అని మీకెందుకు సార్ ఇలా చేసేయండి, దెబ్బకి అందరు దారిలోకి వస్తారు అని చెప్పి రాజుగారి ప్రాపకం కోసం నువ్వు అందరితో విరోధం తెచ్చుకుని రాజుకి దగ్గరయ్యాననుకుంటే ఎప్పుడో అప్పుడు రాజుకి నువ్వు ఇలా ఎడం జరగగానే నీ పుట్టె పూర్తిగా మునిగిపోయేటట్టు వాళ్ళు నిన్ను నీ కొంప ముంచేస్తారు. కాబట్టి రాజు ప్రాపకం కోసం చాలా మందితో విరోధం వచ్చేటట్టుగా నీ ఉద్యోగ శైలిని నిర్వర్తించవద్దు. నీ తోటి వాళ్ళ క్షేమాన్ని కూడా దృష్టిలో పెట్టుకుని ప్రభువు దగ్గర మెలగడం నేర్చుకో. ధరణిపు చక్కగట్టెదురు దక్కి పిరుందనగాని ఎట్లుగా నిరుగెలనం దగంగొలిచి ఏమనునో ఎటు చూచునొక్కో ఎవ్వరి దశ ఎప్పుడే తలపు వచ్చునో ఈతని కంచు చూట్కి సుస్థిరముగ తన్ముఖంబునన చేర్చుచు నుండుట నీతి కొల్వునను. నేను బాగుండదు వేదిక మీద చెప్తే కానీ తన్నుకొచ్చేస్తున్నాయి, నాకు ఆపలేకపోతున్నాను. నిజంగానే నేను నా సర్వీస్లో ఒక విషయం చూశాను. ఒక ఆయన అన్నాడు, ఒక అధికారి ఇంకొకరిని ఒకసారి, నేను ఈ ఆఫీసులో జాయిన్ అయినప్పుడు చూశాను మిమ్మల్ని, మళ్ళీ రిటైర్ అయిపోతున్నప్పుడు చూశాను. అంటే బహుశా ఆఫీసర్ దగ్గరికి ఫైల్ పట్టుకుని వెళ్ళవలసిన అవసరమే లేకుండా మీ సర్వీస్ గడిచిపోయిందంటే అంత బాగా పనిచేశారన్నమాట అన్నాడు. ఏమవుతుందో తెలుసా అండి, ఎప్పుడూ ప్రభువుకి చాటుమొహం వేయకూడదు. అంటే ఎప్పుడూ ప్రభువుకి వెనక నిలబడి మనం ఎందుకు లేండి లోపలికి వెళ్దాం, ఆయన ఎవరినో పంపిద్దాం అని చెప్పి ఎప్పుడూ అధికారి దగ్గరికి వెళ్లకుండానూ ఉండకు. అదే పనిగా అధికారి దగ్గరికి వెళ్ళే ప్రయత్నము చేయకు. అధికారికి ఎదురుగుండా ఎక్కువ నిలబడకు, అధికారికి పక్కకి నిలబడు. మీరు చూడండి, అందుకే పూర్వము సభామంటపాలు ఎలా ఉండేవంటే ప్రభువు ఇలా కూర్చుంటే ఇలా ఉండేవి తప్ప ఇలా ఎదురుగుండా కూర్చునేవారు కాదు. ఇలా ఎదురుగుండా సభలో ఉండడం ఆనాడు లేదు, ఇలా కూర్చునేవారు పక్కలకి. అందుకని ముందుకి కూర్చోకు, వెనక్కి కూర్చోకు, పక్కలకి నిలబడు. ప్రభు ఎవరితోన్నా మాట్లాడినప్పుడు ప్రభువు చూపు ఎలా ఉంటుందో లెక్క కడుతూ ఉండు. ఎవరిని చూసినప్పుడు ఎలాగ కళ్ళు పెడతాడో ఎలా చూస్తాడో బాగా లెక్క కట్టు. ఎందుకో తెలుసా? మనసులోని నిశ్చితాభిప్రాయం దృష్టుల చేత తెలుస్తుంది. ఎవరితో మాట్లాడుతున్నప్పుడు, ఎవరు ఏది మాట్లాడుతున్నప్పుడు ఎలా కళ్ళు పెడతాడో చూసి నువ్వు అలా ఆయన కళ్ళు పెట్టకుండా ఉండేటట్టు ఆయనతో మాట్లాడడం నేర్చుకో తప్ప ఆయనని గమనించకుండా నువ్వు ఇతర విషయాలన్నీ గమనిస్తే ఆయన దృష్టి ఏది మాట్లాడితే కోపం వస్తుందో దానికి నువ్వు కూడా మాట్లాడి బలవుతావు. అంటే ప్రసన్నుడిగా రాజుని ఉంచడం నేర్చుకో. లేకపోతే నీకు ఎన్ని విభూతులున్నా ప్రభువాగ్రహానికి గురైపోతే మాత్రం ఇబ్బంది పడిపోతావు. జాగ్రత్తగా ఈ విషయాన్ని తెలుసుకుని ఉండు. నగలు లోపలి మాటలు తగునే వెలి నుగ్గడింపదన ఏర్పడ నుండు గడం బుట్టిన పతి విననగు పని చెప్పెడిదిగాక యాతని తోడన్. బాగా జ్ఞాపకం పెట్టుకో, ప్రభువు యొక్క ఇంటి విషయాలు తెలుసుకునే ప్రయత్నం ఎన్నడూ చేయవద్దు. అంతఃపుర విషయాలు ఎప్పుడూ తెలుసుకోవద్దు. ఒకవేళ నీ ప్రయత్నం లేకుండా నీకు తెలిస్తే ఎట్టి పరిస్థితుల్లో ఆ విషయాలు ఎవరి దగ్గర మాట్లాడవద్దు. ఎందుకో తెలుసా? వాటికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఎలా తెలిసింది ఈ విషయం అని ప్రభువు ఎప్పుడో అప్పుడు ఆరా తీస్తాడు. ఫలానా వాడిదల్లా తెలిసిందని తెలుస్తుంది. అప్పుడు ఆయన ఏం చేస్తాడంటే, నా అంతఃపుర విషయాలు వీడు ప్రచారం చేస్తున్నాడు కాబట్టి వీణ్ణి ఎలా మట్టు పెట్టాలన్న దానికి ప్రణాళిక వేసి నిన్ను ఉచ్చులో బిగిస్తాడు. కాబట్టి అంతఃపుర విషయాన్ని ఎప్పుడూ మాట్లాడకు. అంతిపురము చుట్టరికంబెంతయు కీడు అంతకంటే నెగ్గు తదీయోపాంత చర కుబ్జ వామన కాంతాదులతోడి పొందు కలిమి భటునకున్. ఒక ఉద్యోగం చేసుకునేవాడికి ఉండవలసిన మొదటి లక్షణం తెలుసుకో ధర్మరాజా, పాండవులారా. రాజుగారు నివసించేటటువంటి అంతఃపురంలో పనిచేసేటటువంటి వాళ్ళు ఉంటారు. రాణుల దగ్గర పనిచేసేటటువంటి సేవకులు, కుబ్జలు, పొట్టివాళ్ళు, పేడివాళ్ళు, ఇలాంటి వాళ్ళు. వాళ్లతో స్నేహము ఎప్పుడూ కలుపుకోవద్దు, చాలా ప్రమాదం. ఎందుకో తెలుసా? ప్రభువుకి ఏకాంతమునందు నివేదింపబడవలసినటువంటి విషయాలు గబుక్కుని ఒక మాట మాట్లాడే అవకాశాలు ఆంతరంగిక పరివారానికి ఎప్పుడూ ఉంటాయి. రాణివాసంలో ఉన్నవాడితో చెలిమి చేశారండి. రాణివాసంలో వాడు ఏదో అడిగాడు, మీరేదో చనువుగా గబుక్కుని కాదన్నారు. వాడి మనసు మండింది, వాడి పైన పడకుండా రాణిగారికి ఎక్కిస్తాడు. ఏమంటే వాడు ఎంత పని చేస్తున్నాడో తెలుసా, ప్రభువుకి అమర్యాద తెస్తున్నాడు. ఆవిడ ఎప్పుడు చెప్తుందో తెలుసా ఈ విషయం?
ఎప్పుడు చెప్పాలో అప్పుడు చెప్తుంది, ఏకాంతంగా ఉన్నప్పుడు. ప్రభువు నాకు వీళ్ళు చెప్పారని ఏం చెప్పడు, నీ మీద వాడు ఇలా చెప్పాడన్న విషయం నీకు తెలియదు, నువ్వు పాడైపోతావు. ఇది యథార్థంగా నాకు ఒక ఆయన చెప్పాడు ఒకసారి. కొత్తగా నేను ఉద్యోగంలో జాయిన్ అయినప్పుడు కోటేశ్వరరావు ఆయన అంటే మా డిపార్ట్మెంట్ కాడు, ఒక ఇంజనీర్, హైదరాబాద్లో ఉన్నారు, అప్పుడప్పుడు వస్తుంటారు మన దగ్గరకు ఉపన్యాసాలకి. ఆయన నా ఈ ఉపన్యాసాన్ని ఆయన ఏ కారణం చేతనైనా వింటే గుర్తుపడతారు, ఓహో కోటేశ్వరరావు నేను చెప్పిన విషయం చెప్పారు సభలోనే. పేరు చెప్పడం మర్యాద కాదు కాబట్టి చెప్పట్లేదు. ఆయన ఉద్యోగంలో జాయిన్ అయిన కొత్తలో ఒక ఇద్దరితో స్నేహం చేశారు. ప్రతిరోజు అధికారి పిలిచి తిట్టేవాడు, ప్రతిరోజు కన్నుల నీళ్ల పర్యంతం అయిపోయి ఉద్యోగం వదిలేద్దామంటే కుటుంబం దరిద్రంలో ఉంది, ఈయన్ని నమ్ముకున్నారు, వదలకుండా ఉందామంటే ఉద్యోగం చేయలేకపోయాడు. వాళ్ళు ప్రతిరోజు వచ్చి అధికారి మీద ఇతను ఏదో ఒకటి మాట్లాడేటట్టుగా కదిపేవారు. ఆక్రోశంతో ఈయన మాట్లాడేవాడు, మర్నాడు ఆయన మళ్ళీ తిట్టేవాడు. ఈయనకి కొన్నాళ్లకు అనుమానం వచ్చింది, అసలు ప్రతిరోజు నా మీద ఎందుకు కక్ష పెట్టుకుంటున్నాడు, పని చేస్తున్నాను కదా, ఎలా తెలుస్తోంది నేను బాధపడుతున్నానని, ఆయన అన్న మాటకు బాధపడి నేను ఇలా అంటున్నానని అక్కడికి ఎలా తెలుస్తోంది, ఇద్దరితో మాట్లాడుతున్నానని. ఆయన ఇద్దరితో మాట్లాడడం మానేశాడు, ఆ అధికారి ఆయన్ని తిట్టడం మానేశాడు. ఒక్కొక్కసారి ఎలా ఉంటుందో తెలుసా అండి, మీకు ప్రమాదం అలా వస్తోందని మీకు తెలియదు. కాబట్టి అలా ప్రమాదం రావడానికి అవకాశం కల్పించగలిగిన నైపుణ్యం కొన్ని కొన్ని స్థితులలో ఉన్న వాళ్ళకు ఉంటుంది. కాబట్టి వాళ్ళు ఎందుకు మీ మీద నొచ్చుకుంటారో మీకు గుర్తిరిగే అవకాశం కూడా ఉండదు. కాబట్టి అటువంటి వాళ్లతో సాన్నిహిత్యం.